ఆ? పాకెట్ దువ్వానా లేకపోతే మామూలు దువ్వానా? పెద్దయా? Colour? Hi friends, good evening, welcome to my channel. Hi friends, నా లైవ్ ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి friends. Hi friends, good afternoon, good evening friends, good evening my dear friends.
Thank you friends, thank you. Hi friends, నా యూట్యూబ్ ఛానల్ కూడా యూట్యూబ్ ఛానల్ మూడు ఉన్నాయి. హన్విక జీవన్ లాక్స్ ఛానల్ ఉంది, హన్విక బందెల యూట్యూబ్ ఛానల్ ఉంది, ఈ ఛానల్ ఒకటి ఉంది. ఓకే, జీవన్ బందెల ఇంకో ఛానల్ ఉంది. నాలుగు ఉన్నాయి ఛానల్. దీంతో పాటు మూడు ఛానల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. హన్విక జీవన్ లాక్స్ ఛానల్ ఒకటి, హన్విక బందెల యూట్యూబ్ ఛానల్ ఒకటి, జీవన్ కుమార్ బందెల యూట్యూబ్ ఛానల్ ఇది ఒకటి. ఓకే, ఇంకోటి గాడ్స్ ఛానల్ ఒకటి ఉంది. ఓకే, ఫాలో చేయండి friends. Okay, thank you friends, thank you, thank you. మధ్యాహ్నము రెండు గంటలకు లైవ్ ఉంటుంది ఛానల్లో. ఓకే, మామూలుగా పెట్టాలని పెట్టాను. Okay friends, ఎక్కడ నుంచి చూస్తున్నారు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Madhavareddy Madhavareddy hi hi brother. Madhavareddy గారు హాయ్ అండి. ఎక్కడ నుంచి చూస్తున్నారు నా లైవ్? సార్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఎక్కడ నుంచి చూస్తున్నారు నా లైవ్? మాధవరెడ్డి గారు హాయ్ అండి. హాయ్ హాయ్ అండి, good evening, how are you అండి, ఎలా ఉన్నారు? మాధవ్ మాధవి మాధవి మాధవరెడ్డి ఓకే, మాధవ అవి okay okay. Choutuppal okay, Hyderabad Choutuppal okay. ఏం చేస్తున్నారు? జాబ్ ఏం చేస్తున్నారండి? అలా రాగానే సబ్స్క్రైబ్ అంటే పారిపోతారు. అంటే మీ లైవ్ మీ లైవ్ నచ్చితే వాళ్ళు <coughs> ఉషా కిరణ్ <coughs> ఉషా కిరణ్ ఉషా కిరణ్ నల్లు అంటే అలా రాగానే సబ్స్క్రైబ్స్ అంటే పారిపోతారు. అవునండి, కరెక్ట్ అండి, మీరు అన్నమాట కరెక్టే. సబ్స్క్రైబ్ చేసుకుంటే నచ్చుతారు అంతే. సబ్స్క్రైబ్స్ ఎవరు కావాలంటే వాళ్ళే చేసుకుంటారండి అంతే. వాళ్ళు వస్తారు పోతారు అంతే. మీరు అన్నమాట కరెక్టే అండి. ఉషా కిరణ్ నల్లు గారు హాయ్ అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు నా లైవ్? హైదరాబాద్. ఉమా మహేశ్వరు <coughs> ఆర్గాని hi brother, hi hi. Umamaheshwar గారు హాయ్ అండి, how are you అండి? Good evening, good evening friend. Malasri Hyderabad like ఇచ్చాను. పొడుపు కథలు <coughs> అడగండి. నిన్న ఒకటి పొడుపు కథలు మీరేనండి వేసింది?
ఓకే. మీరు చెప్పండి, <clears throat> లైవ్లో ఉన్నారు. ఉషా కిరణ్ గారు ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి అండి నా లైవ్ అంటే, నేను ఖమ్మం నుంచి అండి లైవ్. ఓకే. పొడుపు కథలు అడగండి మాలశ్రీ గారు. దొరికిందా?
ఆ, దొరికింది.
ఎంత అండి?
తొంభై.
ఎక్కడా?
నాగేశ్వరరావు.
నాగేశ్వరగుట్ట. ఎక్కడైనా మందే. మీరు ఎక్కడి నుంచి అండి? మాది ఖమ్మం అండి. నాకు పొడుపు కథలు రా నాకు పొడుపు కథలు రావండి, మీరే అడగండి. మన లైవ్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళు వేస్తారు పొడుపు కథలు. ఓకే ఓకే, పొడుపు కథలు వేయండి, జోకులు వేయండి. Okay. Sticker first time say hi friends, hi friends, hi friends. మాటలు మా అత్తగారి జూబ్లీపుర, మా అత్తగారి జూబ్లీపుర. మాలశ్రీ గారు, మా అత్తగారి జూబ్లీపుర, జూబ్లీపుర అట. హరి జూబ్లీపుర. లేవు పొడుపు కథ, పొడుపు కథ కాదా? ఓకే. సత్యం థియేటర్ దగ్గర. ఓకేనండి, ఓకే ఓకే. సత్యం థియేటర్ దగ్గర. అత్తగారిది జూబ్లీపుర, అత్తగారిది. ఓకే. ఉషా గారు, ఓకే. ఉషా గా ఉషా గారండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఓకే. మధ్యాహ్నం కూడా రెండు గంటలకు లైవ్ పెడుతున్నాను. మధ్యాహ్నం కూడా లైవ్ రెండు గంటలకు లైవ్ పెట్టాను. ఓకే, చాలా thanks అండి వచ్చినందుకు, లైవ్లో వచ్చినందుకు.
ఓకే. ఓకే. ఉన్నారా లైవ్‌లో ఉన్నారండి మీరు? ఆఫ్టర్‌నూన్ లైవ్ చూసానండి. లైవ్ లైవ్ కూడా చూసానండి. అమ్మ హ్మ్. పర్వాలేదండి. నిన్ మొన్న కూడా వచ్చారనుకుంటగా మీరే మాలశ్రీ గారు. మాలశ్రీ గారు ఒకళ్ళు నిన్న ఒకళ్ళు పొడుపు కథ వేశారండి. ముగ్గురు ముగ్గురేశారు. మంచిగా లైవ్‌లో వచ్చినోళ్ళు మంచిగా లైవ్ ఆహ్, పొడుపు కథలేస్తున్నారండి. వేయండి మంచిగా, చాలా బావుంటదండి. ఓకే. ప్రసాద్ సంతోష్ హాయ్ అండి. Hi brother, how are you? ఎక్కడి నుంచి చూస్తున్నారు నా లైవ్? ఓకే. బాయ్ అండి. ఓకే. ఉషా ఉషా కిరణ్ నల్లు అండి. హాయ్ బాయ్ అండి. Okay bye. Good night, sweet dreams. Okay. Nani ఫ్లోకు seven zero seven hi. Hi. Sticker వేసాడుగా. తర్వాత Prasad Santosh nine eight five hi అండి. Hi brother, hi brother, hi brother. Nani ఫ్లోక్ ముంబై నుంచి. ఓకే. ముంబై నుంచి నా లైవ్ చూస్తున్నారు. ఓకే అండి. Okay. Thank you. Thank you very much. Okay. Bye. Mulbagal. Nani ఫ్లోక్ తిన్నారా? తినలేదన్నా, ఎనిమిదింటికి తినేది. మీరు? ఆహా! హుహు. ఆ! కా ప్రసాద్ సంతోష్ గారు నైన్ ఎయిట్ ఫైవ్ కర్ణాటక నుంచా అండి? ఓకే. ఆహ్, సంతోష్ గారు నా లైవ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. హ్మ్. నాని గారు ఓకే. నా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. హన్విక జీవన్ లాగ్స్ ఛానల్ ఒకటుంది. <clears throat> ఈ ఛానల్ ఒకటుంది. హన్విక బందెల యూట్యూబ్ ఛానల్ ఉంది. ఓకే. మూడు ఛానల్స్ ఉన్నాయండి. నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే. సరే. Okay. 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 Okay sir. సరే. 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 సరే అండి. సరే అండి. కామెంట్ చేశానండి. బాయ్. మీ షార్ట్ చూసి మీ షార్ట్ చూసి కామెంట్ చేశానండి. ఓకే. బాయ్ అండి. ఓకే. ఉషా కిరణ్, ఉషా కిరణ్ నల్లు గారు హాయ్ అండి. హాయ్.
మీ యూట్యూబ్ ఛానల్ ఉంటే నాకు చూస్తే నేను నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఐదున్నా పదున్నా ఎంతమంది ఉన్నా సరే నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Okay okay YouTube channel start చేయండి మంచి మంచి. ఓకే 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 అండి. బాబా టైం అయిపోయింది, ఏడు పదిహేడు. అది ఆజా మోగుతుంది. బాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? Five like done. మీకు చూసి గుర్తుపట్టాను. భువనేశ్వరి, భువనేశ్వరి బూర్గం ఎక్కడి నుంచి చూస్తున్నారు భువనేశ్వరి గారు? బూర్గంపు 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 నుంచి అంటే ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? మేడం గారు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? Like done. Okay, time అయిపోతుంది. భువనేశ్వర్ గారు ఎక్కడ నుంచి చూస్తున్నారు నా live? Like, comment, subscribe please. Like, comment, subscribe. Like, comment, subscribe. Like, comment. Okay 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 బాగానే పెట్టారండి. Thank you అండి. Subscribe please, like please, like, comment, subscribe. ఎక్కడ నుంచి చూస్తున్నాను నా లైవ్ మేడం గారు, భువనేశ్వరి గారు? టైం అయిపోతుందమ్మా ముగ్గురు. ఓకే, సాయంత్రం కూడా ఏడింటికి లైవ్ పెడతాను. ఓకే, ఏడున్నరకి ఇంకోటి ఉందండి, ఇంకో లైవ్ ఉందండి. హన్విక బందుల యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది, దాంట్లోకి రండి లైవ్లో. హన్విక బందుల యూట్యూబ్ ఛానల్, ఓకేనా? ఓకే, ఏడున్నరకి లైవ్ పెడతాను, అది ఇప్పుడు లైవ్ పెడతాను. ఓకే ఓకే అండి, బాయ్ అండి, good night, sweet dreams. Okay.